హంగులోను అస్తం హవా, మరో 7 మున్సిపాలిటీలు Congress ఖాతాలోకి. 92కు చేరిన అధికార పార్టీ చైర్మన్ల సంఖ్య 92 అధికార పార్టీ చైర్మన్ల సంఖ్య. బీఆర్ఎస్కు దక్కిన ఇంద్రేశం మున్సిపాలిటీ. ఇంద్రేశం మున్సిపాలిటీ ఎందుకు దక్కిందంటే ఒక దరిద్రుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే వచ్చి Congress పార్టీలో చేరిండు. సరే, Congress లో ఉన్న వాళ్ళని కూడా సరిగా బతకనీయాలి ఆ దరిద్రుడు. కాటా శ్రీనివాస్ ఉండే, కాటా శ్రీనివాసు, అక్కడ ఇంకొక ఆయన నీలం మధు. నీలం మధు ఎలక్షన్లు అయిపోయినాక Congress లో వచ్చి జాయిన్ అయ్యిండు. వీళ్ళిద్దరు ఉండంగా మళ్ళీ ఈయన వచ్చి జాయిన్ అయ్యిండు. జాయిన్ అయ్యి Congress లోనే ఉంటాను కండవ కప్పుకొని తిరిగి మళ్ళీ పోయి ఆయనంతలైన మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళని కలిసి అసలు ఎండ్లో ఉన్నాడో ఏందో తెలియని పరిస్థితులలో ఉండి Congress పార్టీలో గసోంటి చీడ పురుగులకు కండవ కూడా కప్పొద్దు. అసోంటోని మీద ఏమేమి ఎలిగేషన్లు ఉన్నాయో అవన్నీ బయటికి తీసి మొత్తం తోముడు పట్టి పెట్టాలి. ఎంత ఘోరంగా ఉన్నదంటే పటాన్చెరు ఏరియాలల్లో మైనింగులు, ఆయనకి ఎక్కడి నుంచి ఆ అక్రమాస్తులు, ఎవరికి బినామీ, ఇవన్నీ బయటికి తీసి తోమాలి ఆయనని. అనవసరంగా మొత్తం ఆగం చేసి కూర్చున్నాడు. ఇప్పుడు ఆగం చేసి లాస్ట్కి పోయి మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళకు కండవ కప్పి ఇక ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ ఒక్క మున్సిపాలిటీ వచ్చింది. మళ్ళీ ఆయన డైలాగులు బుల్లెట్ దిగిందా లేదా అట. సిగ్గుండాల గసంటోడు. రాజకీయ వ్యభిచారి ఎవడంటే గూడెం మైపాల్ రెడ్డి. అందులో ఉంటాడు, ఇంట్లో ఉన్నాడు, ఇంట్లో ఎండ్లో ఉన్నాడు, అన్ననే ఉన్నా అంటాడు. సిగ్గుండాలి గసంటోడట. ఇక మళ్ళీ లాస్ట్కి అక్కడ ప్రజలు మళ్ళీ ఎక్కడ ఎవరు గెలిస్తే మళ్ళీ అందులోకాయ పోయి నిలబడ్డాడు. ఇంత వేస్ట్, వేస్ట్ అంటే వేస్ట్ కాడు. క్యాతనపల్లి, ఖానాపూర్ స్థానాలు మళ్ళా వాయిదా పడిన ఎన్నికలు. ఇబ్రహీంపట్నం పాలక వర్గం ఎన్నికపై కోర్టు స్టే. క్యాతనపల్లి మున్సిపల్ ఎన్నికల్లో ఉద్రిక్తత. మంత్రి వివేక్ కాన్వాయ్పై బీఆర్ఎస్ దాడి. మంత్రి వివేక్పై దాడి చేస్తున్నారు. నిజంగా బాల్కసుమనే దాడి చేపించింది కూడా, దాడి చేస్తున్నది కూడా రాళ్లతో దాడి చేసింది ఈ బాల్కసుమన్ టీం. ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు దానివల్ల మీకు ఒరిగేది ఏమున్నది? మీరేం చేసేది ఏమున్నది? ఎంతసేపటికి నిత్యం వార్తలల్లో నిలవాలి, ఏదో అలజడి సృష్టించాలి ప్రజలల్లా. దానికి తప్పితే మీరు చేసేది ఏం లేదు. రాష్ట్ర అభివృద్ధికి ఏమైనా తోడ్పడతారంటే అదేం లేదు. ఎంతసేపటికి ఏదో ఒకటి అలజడి సృష్టించాలి, ఇదే మీ టార్గెట్. పార్కింగ్ కోన్ను విసిరిన బాల్కసుమన్. జనగామ తొర్రూరు ఎన్నికల్లో హైడ్రామా. పార్కింగ్ కోన్ను విసిరిండట. ఏది అవి ఉంటాయి కదా, అవి విసిరేసి అంటే రౌడీయిజం చేద్దామని చెప్పేసి బాల్కసుమన్ అనుకుంటున్నాడు. ఏదో తెలంగాణ ఉద్యమంలో చేస్తే చెల్లింది. అప్పుడు తెలంగాణ ప్రజలందరూ ఒకవైపు నిలబడ్డారు కాబట్టి అయ్యాల ఏం చేసినా చెల్లింది. అందరు కలిసి ఉద్యమానికి సహకరించిర్రు. ఇది అదే సెంటిమెంట్ని అడ్డం పెట్టుకొని ఆట ఆడుతుంటే ఏడికాడికి తోడకలు తీస్తారు. నువ్వు అనుకుంటుండొచ్చు మేము ఉద్యమం చేసినాం, ఉద్యమం చేసినాం, ఉద్యమం చేసినాం, తెలంగాణ వచ్చింది, అయిపోయింది. తెలంగాణ అభివృద్ధి కోసం చేయాలి.
ఇక్కడ చూడుర్రి, రాజకీయాల్లో ఉండాలా వద్దా, తొర్రూరు ఎన్నిక రాజ్యాంగ విరుద్ధం, ఠాణాలో కంటతడి పెట్టిన Errabelli. అబ్బా ఏం ఏడుపు ఏడుస్తుండ్రు నాయన. ఈ గడ్డం ఎక్కడ వాయ మరి? గడ్డం ఉండేగా నిన్న మన గడ్డం ఉండే, ఏది జూబ్లీహిల్స్ ఎన్నికల్లో డ్యాన్స్ వేస్తుండు కేటీఆర్ కాన్వాయ్ ముందర, సిగ్గు లజ్జ లేకుండా మళ్ళీ ఇప్పుడు ఏడుస్తుండు. ఏమో ఏడుపు అంటారు కదా దాన్ని, ఆ ఏడుపు ఏడుస్తున్నాడు. సిగ్గు ఉండాలి. నువ్వు మనవరాలు వయసున్న యశస్విని రెడ్డి చేతిలో ఓడిపోయినావు. మళ్ళా ఇప్పుడు మళ్ళా మున్సిపాలిటీలు కూడా బాయ్. ఇక సిగ్గు లేకుండా నువ్వు రాజకీయాల నుంచి విరమించుకుంటే చాలా బెటరు. నీ వయసు అయిపోయింది, నువ్వు ఏదో కలర్ వేసుకొని మెయింటైన్ చేస్తున్నావు, నీతో కాదు, అయిపోయింది. నువ్వు ప్రజలకు చేసింది కూడా ఏం లేదు, ఏం చేయలేవు కూడా.